అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి rythu bharosa pm kisan కింద మనకు 9500 రూపాయలను జమ చేయనున్నట్లు సమాచారం అయితే ఇచ్చారు. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ అవుతుంది, ఎందుకు జమ చేస్తున్నారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలకైతే మనం వెళ్ళిపోదాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గతంలోనే rythu bharosa pm kisan కింద ఒకేసారి రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మనకు rythu bharosa కింద 7500, pm kisan కింద 15 విడత 2000, మొత్తం 9500 రూపాయలనైతే జమ చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా గతంలో అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయిన వారికి, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారికి వారందరికీ కూడా మరొక అవకాశాన్ని కల్పిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇందులో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa మరియు PM కిసాన్కు అర్హత ఉందో వారితో పాటు మనకు కొత్తగా అప్లై చేసుకున్న వారు, గతంలో డబ్బులు పడని వాళ్ళందరూ కూడా మనకు సాయంత్రం 5 గంటల లోపు rythu bharosa కేంద్రాల్లోకి వెళ్ళి అప్లై చేసుకుంటే వారందరికీ కూడా సంక్రాంతి లోపే మనకు rythu bharosa కింద 7500 రూపాయలు, PM kisan కింద మనకు 2000, మొత్తం 9500 రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి అందరికంటే ముందుగా మరిన్ని వీడియోలను అయితే మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోండి.